నవరాత్రుల్లో అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా పూజిస్తాం కదా, ఆమె ఆవిర్భావం ఎలా జరిగిందో ఈరోజు తెలుసుకుందాం.
మన్మధుడు తనపై బాణాలు వేసిన కారణంగా కోపోద్రిక్తుడైన శివుడు తన మూడో కంటితో అతన్ని భస్మం చేశాడు. ఇది మనందరికీ తెలిసిన కథే. తర్వాత కాలంలో ఆ భస్మాన్ని పోగు చేస్తుండగా దాని నుంచి భండాసురుడు అనే రాక్షసుడు పుట్టాడు.
అతడు ఘోరమైన తపస్సు చేసి పురుషుల వల్ల మరణం లేకుండా వరం పొందాడు. వరగర్వంతో దేవతలను, మునులను, సాధువులను పీడించడం మొదలుపెట్టాడు. వాళ్ళంతా త్రిమూర్తులకు మొరపెట్టుకోగా త్రిమూర్తులు దేవతలు కలిసి ఒక యాగం సృష్టించి వాళ్ళ ఆయుధాల శక్తి అంతటినీ దానిలో దారపోశారు. ఆ యజ్ఞ వేదిక నుంచి శిరస్సుపై రత్నఖచితమైన సువర్ణ కిరీటం, అర్ధచంద్రుడు, నాలుగు చేతుల్లో పాసం, అంకుశం, చెరుకు విల్లు, పుష్పబాణాలు ధరించిన లలితా త్రిపుర సుందరి ఉద్భవించింది. ఆమె వారి కోరిక మేరకు తన సైన్యాన్నంతటిని వెంట పెట్టుకుని వెళ్ళి యుద్ధం చేసి చివరికి భండాసురుణ్ణి కామేశ్వరాస్త్రం ఉపయోగించి సంహరించింది.
ఈ భండాసుర వధ లలితా సహస్రంలో మనకు కనిపిస్తుంది.